శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అంటే మహాపర్వదినం. ఆ ఈశ్వరుడు కరుణా కటాక్షాలు మన మీద ఉంటే ఆ పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు కదా, ఇంకా అంతకన్నా కావాల్సిందేమీ లేదండి. నిన్న చెప్పాను, ఈరోజు శివధ్యానం చేసుకోండి తప్పకుండా. పంచాక్షరి ఓం నమ శివాయ, వంట చేస్తున్నా ఏదైనా పని చేస్తున్నా సాధ్యం అలా అనుకుంటూనే ఉండండి నోట్లో, అంతకు మించింది ఇంకేమీ లేదు. తెల్లవారుజామునే నదీ స్నానాలు చేసిన వాళ్ళు, ఈపాటికే గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు, చాలా సంతోషం. అయితే నేను చెప్పిన పంచాక్షరి మాత్రం ఏ స్తోత్రాలు చదివినా ఏం చేసినా చెయ్యకపోయినా ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఏ పని చేసుకుంటున్నా అనుకుంటూ ఉండండి. ఎంతో మంచిది, ఎంతో మంచి అత్యుత్తమ ఫలితం ఇస్తుంది. ఈరోజు ఏ రోజు ఎప్పుడు కూడా వినకూడదు. ఈ రోజైనా కనీసం ఎక్కువ మౌనం పాటించి అక్కర్లేని మాటలు మాట్లాడుకోకండి, ఎవరు వాదించుకోకండి. తర్వాత ఎటువంటి చెడు నేరాలు వినద్దు, అనద్దు, ఎవరిని ఏమీ అనద్దు, ఎవరైనా చెప్తున్నా వినద్దు. అలా ఉండండి, నిష్కల్మషమైన మనస్సుతో ఉండండి. ఎప్పుడూ అలాగే ఉండాలి, కానీ అలా వీలు పడదు. ఎవరినైనా మనము అనుకుంటాము, లేదా ఎవరైనా చెప్తుంటే వింటూ ఉంటాం. కనీసం ఈరోజు అలా ఉండద్దు. పరమ పవిత్రమైన ఈ రోజున అందరూ చక్కగా ఉండాలని మన వ్యూయర్స్ అందరూ, మన సబ్స్క్రైబర్స్ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, మనశ్శాంతితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత చెప్పాను కదా, జాగరణ చెయ్యలేని వాళ్ళు కనీసం 12 వరకైనా ఉండి, లింగోద్భవ కాలం అంటారు అప్పుడు, అప్పటి వరకైనా ఉండి పంచాక్షరి చేసుకుంటూ ఉండండి. మెలకుగా ఉంటే టీవీలో సినిమాలు చూడడం, లేకపోతే ఏమైనా ఆటలు ఆడుకోవడం, లేకపోతే కబుర్లు చెప్పుకుని కాదు, శివధ్యానంలో ఉండాలి. మీకు వీలైతే అలాగే ఉండండి, లేకపోతే కళ్ళు మూసుకుని నిద్రపోండి. అంతే తప్ప వేరే యావగేషన్స్ పెట్టుకుని మెలకుగా ఉండడం అన్నది కరెక్ట్ పద్ధతి కాదు. మన్నేమి ఉండండి అని కంపల్సరిగా శివుడేమి శాసించడు, ఆయనకి ఏమి ఉద్ధరింపు కాదు. అది మన కోసం, మన ఇది కోసం, మన మోక్షానికి, మన జీవితంలో సుఖానికి మనం చేసుకుంటున్నది. అలాంటప్పుడు అది ఎంత పరమేశ్వరుడికి చేసేది ఎంత పరమ పవిత్రంగా ఉండాలి అది. అయితే శివుడికి పరమాన్నం ప్రీతి పాయసం, పాయసం చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. నేనైతే పళ్ళు కొబ్బరికాయే కొట్టాను, పళ్ళు నైవేద్యం పెట్టాను, పాలు. వీలైతే సాయంత్రం పాయసం చేస్తాను అని అనుకుంటున్నాను. అంటే ఈ మధ్య కొంచెం అంత భారంగా ఫేవరిష్గా ఉంటుంది, అందుకని ఖచ్చితంగా ఇది అని అనుకోలేను. కానీ శివధ్యానంలో మాత్రం ఉంటాను, ఎక్కువ మౌనం పాటిస్తాను ఈరోజు. అదండి, ఎవరైనా కూడా అలా ఉంటే చాలా మంచిది.
ఉపవాసం లేని ఉండేవాళ్ళు మంచిది, ఉపవాసం లేని వాళ్ళు లేరని బాధపడద్దు. మితంగా ఆహారం తీసుకోండి. పొరపాటును కూడా ఉల్లి వెల్లుల్లి తీసుకోవద్దు. మిత ఆహారాన్ని, సాత్విక ఆహారాన్నే తీసుకోండి ఈరోజు. కటిక ఉపవాసం మాత్రం ఎప్పుడూ పనికిరాదు. పాలు పళ్ళు తీసుకోవచ్చు. అదండి, ఇవన్నీ అందరికీ తెలిసినవే. కాకపోతే నేను మీ ఇంట్లో మనిషిలా ఒకసారి మళ్ళీ చెప్తున్నాను మీ అందరికీను. మీరందరూ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజైతే వంటలో మీ పప్పులు అవి బాగుంటాయండి, ఆ పప్పు తయారీ విధానం చూపించరా అని అడిగారు నా బెంగళూరు నుంచి ఒక ఆవిడ. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారట. టమాటో పప్పు చేస్తున్నాను, పొటాటో ఫ్రై, టమాటో పప్పు అని అనుకుంటున్నా, మెంతి మజ్జిగ అవి చూపిస్తాను. రాత్రికైతే టిఫిన్ తింటామండి, ఉపవాసం ఉండే ఇది లేదు, చాలా మందులు అవి వేసుకోవాలి. అందుకని పగలు ఇది మెను. ఆవిడ టమాటో పప్పు చూపించమన్నారు కదా, అందుకని ఆ పప్పు తయారీ విధానం చూపిస్తాను. తర్వాత రాత్రికి టిఫిన్ తింటాము. అది సంగతి. మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకుని గుళ్ళకెళ్ళి ఇంకా భక్తి శ్రద్ధలతో ఉన్నారని అనుకుంటున్నాను. మీరందరూ మీరు ఈవేళ ఏం చేశారు, మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనం మళ్ళీ అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.